సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. పురుషోత్తముడే పెళ్లి కుమారుడు పెళ్లి కుమారుడు, నవవధువైన జానకి తోడు జానకి తోడు. పురుషోత్తముడే పెళ్లి కుమారుడు, నవవధువైన జానకి తోడు. భద్రాచలమున వెలిసినవాడు ఆ భద్రాచలమున వెలిసినవాడు, నవవరుడైన శ్రీ రఘురాముని కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. భద్రాచలమే పెళ్లి పీటగా పెళ్లి పీటగా, నీలి గగనమే పందిరి కాగా పందిరి కాగా. భద్రాచలమే పెళ్లి పీటగా, నీలి గగనమే పందిరి కాగా, దేవదుందువులు మిన్ను ముట్టగా దేవదుందువులు మిన్ను ముట్టగా, పువ్వుల వానలు జలజల కురియగ కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. జానకి కరమున కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాలై నీలపురాలై. జానకి కరమున కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపురాలై, ఆని ముత్యముల తలంబ్రాలుగా ఆని ముత్యముల తలంబ్రాలుగా, శిరమున వెలిసిన సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.